ఇది వచ్చి అందరికీ జై భీమ్ అన్న. ఇది నాగర్కర్నూలు డిస్ట్రిక్ట్ జిన్నపల్లి మండల్ manganur గ్రామంలో స్కూల్ పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేసినప్పటి నుండి పిల్లలు డ్రాప్ అవుట్లు ఎక్కువ అవుతున్నారని దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రైమరీ స్కూల్ లెవెల్ ప్రైమరీ స్కూల్ పిల్లలకు ట్యూషన్ చెప్తున్నాము. స్కూల్లో ఈ బిల్డింగ్లో ట్యూషన్ చెప్తున్నాము. మా అసోసియేషన్ పేరు manganur విజ్ఞాన వేదిక అసోసియేషన్. దీన్ని మేము దాదాపుగా 1 ఇయర్ అయింది స్టార్ట్ చేసి. అంతకుముందు బిల్డింగ్ లేకుండే స్కూల్లోనే చేస్తుంటుంది. ఇప్పుడు ఈ ఇయర్ బిల్డింగ్ నిర్మించుకున్నాము. గౌరవ కొండయ్య అధ్యక్షుడు, గౌరవ కొండయ్య, ఆయన రిటైర్డ్ ఆర్టీసీ, అతను ఒక 7 లక్షల ఆర్థిక సహాయంతో ఈ బిల్డింగ్ నిర్మించిండు. ఇందులో ప్రస్తుతానికైతే ఉచిత ట్యూషన్ చెప్తున్నాం. అంటే ఇద్దరు టీచర్లను ఎంప్లాయీస్ మొత్తం ఈ ఊర్లో ఉన్న ఎంప్లాయీస్ అంతా వాళ్ళ జీతాల్లోకి వెళ్ళి ఇంత అమౌంట్ తీసి పక్కన పెట్టి ఆ పైసలతోని ఇద్దరు టీచర్లను నియమించి ట్యూషన్ చెప్తున్నాం. ఇక్కడ 1 నుంచి 5వ తరగతి పిల్లలకు ట్యూషన్ చెప్తాము. అండ్ 8th 9th 10th వాళ్ళు వచ్చి హోంవర్క్ చేసుకుంటారు వాళ్ళు కూడా. ఇది మొత్తానికైతే స్కూల్లో మంగనూరులో పిల్లలు ఎక్కువ మంది డ్రాప్ అవుట్ అవుతారు. ఆ డ్రాప్ అవుట్లను అధిగమించాలనే ఆలోచనతోనే మేము ఇది స్టార్ట్ చేసినాము.
గ్రేట్ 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 థాట్ అన్న, మంచి ఆలోచన.
కంగ్రాచులేషన్. ఇంత మంచి కార్యక్రమం చేయడం అంటే ఎవరు విద్యాదానం చేస్తుందంటే అది చాలా గొప్ప విషయం. వేరే మస్తు చేస్తారు కానీ విద్యను
విజ్ఞాన వేదిక
యాక్చువల్గా అంబెడ్కర్ విజ్ఞాన వేదిక అని అనుకున్నాం.
manganur విజ్ఞాన వేదిక
అయితే అంబెడ్కర్ విజ్ఞాన వేదిక అనుకున్నాము, రిజిస్ట్రేషన్ కాలేదనా, అందుకే manganur అంటే నాయకుల పేరు మీద ఏది కాదంట, అందుకే అంబెడ్కర్ విజ్ఞాన వేదిక అనే హెడ్డింగ్తో మేము మొదలుపెట్టినాం. కానీ లాస్ట్ manganur విజ్ఞాన వేదికతోని నడిపించుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే అసోసియేషన్లో నేను కూడా కోశాధికారి.
ప్రతి ఊర్లో ఇట్లే జరిగితే చాలా చదువుల వెనుకబాటు లేకుండా ముందుకు వెళ్ళే అవకాశం చాలా ఉంటుంది.
ఉచిత విద్యా బోధన కేంద్రం
మన చాలా పేదవాళ్ళకి చాలా.
చాలా గొప్ప ఆలోచన. ఈ ఊర్లో టీచర్లకి, మేధావులకి, ఈ ఊర్లో ఉన్న రాజకీయ నాయకులకి, అన్న వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నిజంగా మీ ఆలోచన ఈ ఊర్లో వచ్చిన ఒక మెరుపు ఈరోజు ఇంత పెద్ద కేంద్రాన్ని నిర్మించింది. ఇది భవిష్యత్తులో భవిష్యత్తు తరాలకు కూడా చాలా ఎంతో గొప్ప సంపదగా నిలుస్తుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. చాలా మంచి విషయం, చాలా గొప్ప విషయం. ఇక్కడ ఇలాంటి విషయాల్ని, ఇలాంటి కేంద్రాల్ని మరింటి జిల్లాలో కూడా ఆదర్శంగా తీసుకొని నిర్మించాలని చెప్పేసి, ఇలాంటి విద్య, ఇలాంటి బోధన, విజ్ఞానదాయకమైన బోధన చాలా అవసరం ఉంది ప్రస్తుతం ఉన్న సమాజానికి. కాబట్టి ఇలాంటి విజ్ఞానాన్ని మరింత పెంపొందించాలని ప్రతి ఒక్కరు తోడ్పడాలని చెప్పి కోరుకుంటున్నాం.
జై భీమ్, జై ఇన్సాన్. ఈరోజు చేగుంటలో జరిగిన ఒక విషయం ఏదైతే ఉందో, ఒక వృద్ధుని మంత్రాలు చేసిరనే నెపంతో చెప్పుల దండ వేసి అతన్ని కొడితే, ఆ అపోహ నుంచి ప్రజల్ని బయటపడగొట్టడానికి, ఆ భయాందోళన నుంచి ప్రజల్ని చైతన్యపరచడానికి, అవి ఏది లేవని చెప్పే క్రమంలో ఒక మ్యాజిక్ షో ఏర్పరిచి ఒక మోటివేషన్ క్లాస్ చెప్పి వాళ్ళకి మంచి చైతన్యం కల్పించడానికి వచ్చాము. అందులో భాగంగా మన అన్న ఇక్కడ లోకల్ నాయకుడు మంగనూరులో మన శంకరన్న మధ్యాహ్నం లంచ్కి ఆహ్వానించి మంచి భోజనం పెట్టించిండు. అయితే అన్న ఉద్యోగం చేస్తూ ఒక మహనీయుల ఆలోచన విధానం ఏదైతే ఉందో దాన్ని ముందుకు తీసుకెళ్లాలనే సంకల్పంతో ఈ ఊర్లో ఉండే ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వాళ్ళంతా కలిసి తలా ఇన్ని పైసలు వేసుకొని ఒక పేద విద్యార్థులకు, చదువుకోలేని విద్యార్థులకు ఒక చదువు చెప్పించాలి, వాళ్ళని ప్రయోజకుల్ని చేయాలి. ఇంకా కింది తరాలు మొత్తం చదువు లేక చదువుకు దూరం అయిపోయినాయి, ఈ తరాలన్నా ముందుకొచ్చి బాగుపడాలని చెప్పి వాళ్ళ కృషి చాలా బాగున్నది. అసలు ఈ థాట్స్ ఎలా వచ్చిందో కానీ చాలా బాగా వచ్చింది. ఎవరు సామాన్యంగా ఇటువంటి పెద్ద సాహసం చేయరు. కానీ వీళ్ళ గ్రామం నుంచి ఒక మంచి చైతన్యం పొంది అంబేద్కర్ ఏదైతే చెప్పిండో pay back to the society, నువ్వైతే జ్ఞానం ఏ విధంగా అయితే నేర్చుకున్నావో సమాజం నుంచి, ఆ జ్ఞానాన్ని మళ్ళీ నువ్వు తిరిగి సమాజానికి చెప్పాలి అనే విధానం అయితే ఏదైతే పెట్టిండో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, దాన్ని మన శంకరన్న పాటిస్తూ ఈ ఊరి ఎంప్లాయీస్కి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. చాలా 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 గొప్ప పని చేస్తున్నారు శంకరన్న. మీకు మరి ఇటువంటి కార్యక్రమాలు ఇది ఒకటే కాదు, ఇంకా మీరు మీ ఆర్థిక స్తోమతను బట్టి ఇంకా మీరు ఇంకా చైతన్య కార్యక్రమాలు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి కోరుకుంటున్నామన్న. జై భీమ్.
ఈరోజు మనము ఈ ప్రాంతానికి వచ్చినాము. ఇక్కడ మన గుడ్ల శంకరన్న మన అందరినీ లంచ్కి ఆహ్వానించి ఈ అన్న ఊరికి రావడం జరిగింది. లంచ్ చేసిన తర్వాత అన్న ఇక్కడ ఒక వీళ్ళు పిల్లల కోసం ప్రత్యేకంగా వాళ్ళ పిల్లలు ఇక్కడ ఏదైతే చదవకుండా డ్రాబ్యాక్ అయిపోతున్నారో వాళ్ళ కోసం ఒక మంచి ఆలోచన చేసి ఇక్కడున్న విద్యావంతులు, చైతన్యవంతులు అందరూ కలిసి ఒక ట్యూషన్ లాంటిది మొదటగా అనుకుని చేసుకొని ఈరోజు చందాలు వేసుకొని ఇంత మంచి గ్రంథాలయం, స్కూల్, ట్యూషన్, స్కూల్ తర్వాత ట్యూషన్ అంత చదువుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకొని ఒక విజ్ఞాన కేంద్రాన్ని అందరికీ ఆదర్శమైన అంతమైన ఈ ఆలోచన అందరూ ఆదర్శవంతంగా తీసుకొని ప్రతి ఊర్లో ఫాలో కావాల్సిన ఈ విజ్ఞాన ఈ ప్రదేశాన్ని మనందరం అభినందించాల్సింది, ఇంకా ఆచరించాల్సింది కూడా. మనందరం దీన్ని ఆదర్శం తీసుకొని అందరం పాటించాల్సింది. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకొని అందరి దృష్టికి రావాలని మేము ఇక్కడ ప్రత్యేకంగా అందరం వచ్చి దీన్ని సందర్శించడం జరిగింది. మీకు ఇది మొత్తం అందరం రికార్డ్ చేసాం. అది అందరూ చూసి ఆదర్శంగా తీసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాం. జై హింద్.
మంగనూరు గుడ్ల శంకరన్న ఒక ఉద్యోగం చేస్తూ మా సొంత ఊర్లో ప్రజలకు ఆయనకున్న జ్ఞానం ప్రకారము, ఆర్థిక స్తోమత ప్రకారము ఊర్లో ఆర్థికంగా ఉన్న వాళ్ళతోటి అందరినీ కలుపుకొని ప్రజలకు సేవ చేయాలి అంటే విద్యా విషయంలో ఖచ్చితంగా సపోర్ట్ చేసి స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేసేటువంటి ఆలోచన వచ్చి వీళ్ళకు సపరేట్ ఒక బిల్డింగ్ కట్టించి వాళ్ళకు ఇద్దరు టీచర్లకు ట్యూషన్ ఫీజు లాగా చెల్లించడం, ఇంతమందిని గ్యాదర్ చేసి ఇది నడిపించడం అనేది ప్రాక్టికల్గా చాలా ఇబ్బంది. బట్ వీళ్ళు సక్సెస్ చేసిర్రు, అదే చాలా గొప్ప విషయం. తర్వాత ఊర్లో చాలామంది తెలియని వాళ్ళు ఇలాంటివన్నీ అవసరమా అని కొంతమంది గుడికే లక్షల రూపాయలు చందా ఇస్తే బాగుంటుంది, ఇట్లాంటి చదువులకు ముఖ్యంగా ప్రతి ఊర్లో ప్రభుత్వ పాఠశాలలు, చిన్న చిన్న స్కూళ్ళు, ప్రైమరీ స్కూళ్ళు కూడా ఉన్నాయి. మొన్నటి వరకు శిథిలావస్థలో ఉన్నాయి. ఇప్పుడిప్పుడు ప్రభుత్వం దాన్ని చొరవ తీసుకొని మెరుగులు దిద్దుతున్నది, మంచిగా పర్వాలేదు. కానీ ఇక్కడ ఇది సొంతంగా సొంత డబ్బులతోటి పెట్టి వాళ్ళని ప్రతిరోజు వాళ్ళకు విద్యను అందించడము, ట్యూషన్ లాగా చెప్పించడం అనేది వీళ్ళ సేవకు నిదర్శనం. వీళ్ళని ఆదర్శంగా తీసుకొని ఎక్కువ మంది ఈ విధంగా చేసి సమాజాన్ని చైతన్యవంతం చేసి సమాజ సేవలో అందరూ భాగస్వాములు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.